ఇప్పుడు మీరు ఇంకోటి కూడా ఆలోచించండి, ఐదు సంవత్సరాలు రెండు వందల డెబ్బై ఐదు కేసులు వేశాడండి. అంటే రెండు వందల డెబ్బై ఐదు రోజులు కోర్టుల చుట్టూ తిరగాలి. ఎట్లా టైం అయిపోతుంది. ఆయనకా ఇచ్చేసారు కదా, ఎందుకు డౌట్లే? ఏ అభ్యర్థి నన్ను మార్చుతున్నారా? నేనే ఎందుకు అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని విమర్శిస్తాం కానీ విమర్శించాల్సిన అవసరం లేదు ఇక్కడ, కానీ వాస్తవాలు చెప్తున్నా.
అయ్యా, మీరు మీ నాన్న ఇద్దరు కూడా కలిసి పేద బ్రాహ్మణులకి సంబంధించినటువంటి సదావర్తి భూముల విషయంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు వారి వారసులు ఇచ్చినటువంటి భూమిని వాళ్ళు దానం చేస్తే వాళ్ళు చాలా స్పష్టంగా శిలాశాసనాలు చేశారయ్యా. దాని మీద వచ్చే ఆదాయం వేద విద్యను అభ్యసించడానికి వచ్చే బ్రాహ్మణ పిల్లల కోసం ఖర్చు చేయమని ఎప్పుడో పద్దెనిమిది వందల డెబ్బైలోనే శిలాశాసనాలు చెక్కిస్తే నువ్వు మీ అయ్యా ఇద్దరు కూడా కలిసి ఈ రోజున సుమారు వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్ల రూపాయలు విలువ చేసే సదావర్తి భూములు మద్రాసులో ఉన్న వాటిని కాజేయటానికి పథకాలు రచించి జీవోలను సైతం తొక్కిపట్టి కొట్టేయటానికి చూసినటువంటి విషయం వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ బ్రాహ్మణ ఆస్తులు దోచుకోవటానికి వేసినటువంటి ఈ పథకాల్ని గౌరవ న్యాయస్థానాల ద్వారా నేను చివరికి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి మీ దోపిడీని, అంటే రాష్ట్రాన్ని ఎలాగూ దోచుకుంటా ఉన్నారు, చివరికి బ్రాహ్మణ పిల్లల ఆస్తులు కూడా దోచుకోవటానికి అది కూడా వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్ల రూపాయల దోపిడీని నేను న్యాయస్థానాల ద్వారా నిలువరించినటువంటి సంఘటన సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తే ఆ ఆస్తులు తిరిగి యథాస్థితికి ఈ రోజున ఉండటం వాస్తవం కాదా? అవునా? నువ్వు మీ నాన్న ఇద్దరు కలిసి ఆ ఆస్తులు కొట్టేయడానికి పథకం రచించడం, ఈ రోజున సుప్రీంకోర్టు ద్వారా మొట్టికాయలు తినటం నిజమా కాదా? సూటిగా చెప్పమని నేను లోకేష్ గారిని అడుగుతా ఉన్నా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.